Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 132వ కీర్తన 14 నుండి 16 వచనములు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, ఇక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను. దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఆరాధించుకొనుటకు, దేవుని జ్ఞానమును పొందుకొనుటకు ఒక స్థలమును నీవు నిర్ణయించుకొని అనేక ఆత్మలు కలిసి, లేదా ఒకరు ఇద్దరు, ఇద్దరు లేదా ముగ్గురు కలిసి ఎక్కడైతే ప్రభునామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉంటారో, ఆనంద స్తుతిగానములు చేస్తూ ఉంటారో, అదే ఆయన కోరుకొనిన స్థలము. ఆయన అక్కడ నివసిస్తాను అని, విశ్రమిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన 6 దినములు సృష్టిని సృజించి 7వ దినమున ఆ పని నుండి విశ్రమించినటువంటి వారుగా ఉన్నారు. దాన్ని విశ్రాంతి పరిశుద్ధ దినముగా మార్చారు, ఆజ్ఞను పెట్టారు. తన బిడ్డలు ఎక్కడైతే కూడుకుంటారో, ఎక్కడైతే సంతోషముగా ఆరాధిస్తారో ఆయన అక్కడ విశ్రమం అంటే ఇంక పని లేదు ఆయనకి. ఆ రోజు పనేంటి అనంటే తన భక్తులను తృప్తిపరచడము, తన భక్తులని సంతోషింప చేయడము, తన భక్తులకు మంచి ఆహారమును ఇవ్వడము, ఆత్మీయ ఆహారము, దాని తర్వాత శారీరకమైన ఆహారము. ఈరోజు కూడా నువ్వు కష్టపడి ఏదో సంపాదించాలి, ఏదో కట్టుకోవాలి, ఏదో చేయాలని దేవుని ఆజ్ఞను ప్రక్కన పెట్టి నువ్వు బయటికి వెళితే అది నీ ఒంటికి పడకపోవచ్చు, నీ ఇంటికి రాకపోవచ్చు, అది నష్టమే అవ్వచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు భక్తిగా పరిశుద్ధ దినాన్ని ప్రభు యొక్క మందిరములో గడిపినట్లయితే, ఆయనకు విలువనిచ్చినట్లయితే, ఆయన నిన్ను తృప్తిపరిచి ఆహారమునిచ్చి ఆశీర్వదించి ఆనందమును కలుగు చేస్తాను అని, అలాగే కాపరులకు రక్షణను దయచేసి నా భక్తులను ఆనందింప చేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన కోరుకున్న స్థలములో ఆయన కోరుకున్న రీతిగా నువ్వు ఉంటూ ఉన్నావా? నువ్వు ఆ సంఘముతో, వ్యక్తులతో, కొంతమంది వ్యక్తులతో కలిసి, పరిశుద్ధులతో కలిసి ప్రభువుని ఆనంద గానములతో స్తుతిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, దానికి మించిన ధన్యత పరిశుద్ధ దినమున ఇంకా ఏది కూడా లేదని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పేదలుగా ఉన్నా సరే, ఈరోజు తినడానికి లేకపోయినా సరే ఆయన తృప్తిపరుస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన తృప్తిపరుస్తారు. ఆయన సన్నిధికి వస్తే, ఆయన ఆజ్ఞను పాటిస్తే, ఆయన మాటను వింటే, ఆయన యందు ఆనంద స్తుతిగానములు చేస్తే, ప్రియ దేవుని బిడ్డ, ఈ లేఖనము ఖచ్చితముగా నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఎవరైతే పరిశుద్ధ దినాన్ని భయభక్తులు కలిగి ఆచరించాలనేటువంటి భయం లేకుండా బ్రతుకుతూ ఉన్నారో, ఆలోచనను మానుకోండి, ఆలోచనను విడిచిపెట్టండి. ప్రభువు నిర్ణయించిన పరిశుద్ధ దినాన్ని సంఘముగా, సమాజముగా, భక్తుల గుంపులో ఉండి దేవుని ఆనందగానములు చేయండి. దేవుడు తృప్తిపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. భక్తులారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చినట్లుగా, ఆయన కోరుకున్న స్థానములో, స్థలములో మీరుండున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన సమాజముగా, సంఘముగా అయ్యా పరిశుద్ధ దినమును ఆచరించుటకు సహాయము చేయండి అయ్యా. ఏ బిడ్డలు బీదలు ఉన్నారో నాయన, అవసరాలు కొరతల్లో ఉన్నారో ప్రభువా, వారి అవసరాలు కొరతలు క్రీస్తేసు మైదైశ్వర్యము చొప్పున తీర్చుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను తృప్తిపరచండి, ఆశీర్వదించండి, మంచి విశ్రాంతిని బిడ్డలకు దయచేయండి అయ్యా. మీ భక్తులకు నాయన రక్షణ భాగ్యమును అనుగ్రహించి, ఆనందగానములతో మిమ్మల్ని స్తుతించే ధన్యతను అనుగ్రహించి, కుటుంబాలను స్థిరపరిచి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.